హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో మరియు లేని వారు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రేషన్ కార్డుకి సంబంధించి ఒక ముఖ్యమైన ఒక అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. ఈ రేషన్ కార్డులు ఎవరైతే కావాలి అని అనుకుంటున్నారో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు 7 కీలక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. అయితే అది ఏంటి అనేది మనం ఇప్పుడు పూర్తి వివరాలు అయితే తెలుసుకున్నాము. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక ఫస్ట్ అది చూసుకుంటే జూన్ 1వ తేదీ నుండి రేషన్ షాపుల ద్వారానే నిత్యావసర వస్తువులు అనేది పంపిణీ అయితే చేస్తారు. ఇప్పటి వరకు రేషన్ వాహనాల్లో సప్లై చేస్తూ వచ్చారు. కానీ రేషన్ ఇచ్చే వాహనాలు వచ్చినప్పుడు తమకు రేషన్ అనేది తీసుకోవటం కుదరటం లేదని చెప్పి ప్రజలైతే వాపోతున్నారు. అందువల్ల ప్రజలకు ఆ వాహనాలు ఆపేసి రేషన్ షాపుల దగ్గరే సరుకులన్నీ సబ్సిడీ ధరలకు అందించబోతున్నారన్నమాట. ఇక రెండవదైతే చూసుకుందాము. ప్రతి నెల 1వ తేదీ నుండి 15వ తేదీ వరకు రేషన్ సరుకుల్ని రేషన్ షాపుల్లో పొందవచ్చు. అంతేకాకుండా ఆదివారాల్లో కూడా రేషన్ దుకాణాలు పూర్తి స్థాయిలో పనిచేస్తాయని చెప్పి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు. అంటే కంటిన్యూగా 15 రోజులు షాపులు తెరిచి ఉంటాయి కాబట్టి ప్రజలకు ఇది ఒక మంచి అవకాశం అని కూడా చెప్పవచ్చు. ఇక మూడవదైతే చూసుకుందాము. ఏపీ వ్యాప్తంగా 29,760 రేషన్ డిపోల ద్వారా ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు సరుకులు సబ్సిడీ ధరలు అమ్ముతారు. అలాగే సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు సరుకులు అనేది పంపిణీ అయితే జరుగుతుంది. ఈ సమయంలో వెళ్ళి లబ్ధిదారులు రేషన్ సరుకులు అనేది పొందవచ్చు. ఇక నాలుగవదైతే చూసుకుందాము. 65 సంవత్సరాలు దాటిన ముసలి వాళ్ళు మరియు వికలాంగులు మరియు భార్యాభర్తలు ఇద్దరు ముసలివారే అయి ఉంటే వాళ్ళకి మాత్రం రేషన్ సరుకులు ఇంటి వద్దకే వచ్చి ఈ డీలర్లు అనేది మీకైతే అందజేస్తారు. ప్రతి నెల 1 నుండి 5వ తేదీలోగా ఈ రేషన్ డీలర్ల వారి ఇంటి వద్దకే వచ్చి రేషన్ సరుకులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇందుకు సంబంధించి డీలర్ల దగ్గర జాబితాలు సిద్ధంగా ఉన్నాయి. అందువల్ల వయసు పడిన వారు మరియు వికలాంగులు మీరైతే రేషన్ షాప్కి వెళ్ళి అయితే తీసుకోవాల్సిన అవసరం లేదండి. మీకైతే ఇంటి వద్దకే వచ్చి మీకైతే రేషన్ అనేది పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక ఐదవది అయితే చూసుకుందాము. చాలామంది ఇల్లు మారి వేరే ప్రాంతాలకైతే వెళ్ళుంటారు. వారు మాకు రేషన్ వస్తుందా లేదా అని ఒక చిన్న డౌట్తో అయితే ఉండవచ్చు. అలాంటి వారికి పోర్టబిలిటీ విధానం ద్వారా వారికి దగ్గరలో ఉన్న రేషన్ దుకాణాల్లో రేషన్ సరుకులు అనేది పొందవచ్చని చెప్పి మంత్రి అయితే చెప్పడం అయితే జరిగింది. ఒకవేళ గనుక ఆ దుకాణం వారు సరుకులు ఇచ్చేది లేదంటే వారిపై పౌర సరఫరా శాఖ అధికారులకు కంప్లైంట్ అయితే ఇవ్వవచ్చు.
ఇక ఆరవదైతే చూసుకుందాము. జూన్ 1 నుండి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రేషన్ దుకాణాల్లో బియ్యం, చక్కెర సబ్సిడీ ధరలకు అందిస్తారన్నమాట. అయితే ఎప్పుడైతే ధరలు బాగా పెరిగితే అలాంటి సందర్భాల్లో ప్రభుత్వం కందిపప్పు మరియు వంట నూనెను కూడా సబ్సిడీ ధరలకు అందిస్తుందని చెప్పి మంత్రి నాదెండ్ల మనోహర్ గారైతే తెలిపారు. ఇక ఏడవదైతే చూసుకుందాము. రేషన్ దుకాణాల్లో అవినీతి జరగకుండా ప్రభుత్వం ఒక కొత్త యాప్ అనేది తెప్పించింది. ఇందులో రేషన్ షాపుల్లో డీలర్ల వివరాలు అనేది ఉంటాయి. డీలర్ ఫోటోతో పాటు అన్ని వివరాలు అయితే దాంట్లో అయితే ఉంటాయి. రేషన్ షాపుకి ఎంత సరుకు వస్తుంది, ఎంత పంపిణీ చేస్తున్నారనేది వివరాలు అనేది ఆ యాప్లో అనేది కనిపిస్తుంది. అలాగే రేషన్ షాపుల దగ్గర జనం ఎక్కువ మంది ఉంటే ఆ వివరాలు కూడా వెంటనే ఆ యాప్ ద్వారానే తెలియజేస్తారు. అయితే ఈ యాప్ ఇంకా ప్రజలకు అందుబాటులో అయితే రాలేదు. త్వరలో అయితే ఇదైతే అందుబాటులోకి అయితే వస్తుంది. ఓకేనా అండి? ఇలా 7 నిర్ణయాలు అనేది మంత్రి నాదెండ్ల మనోహర్ గారైతే ఇది నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ బియ్యం మాఫియా అనేది లేకుండా చేస్తామని చెప్పి నాదెండ్ల మనోహర్ గారైతే తెలియజేశారు. రేషన్ వాహనాల కోసం పనులు మానుకొని గంటల తరబడి ఎదురు చూడాల్సిన అవసరం అయితే లేదు. మీరైతే రేషన్ షాప్కి దగ్గరికి వెళ్ళి మీరైతే ఈ రేషన్ సరుకులు అనేది మీరైతే పొందవచ్చు. ఓకేనా అండి? ఈ వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.